తెలంగాణలోని కని విని ఎరగని రీతిలో 18 అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు నల్గొండ జిల్లాలో. ఈ యొక్క పూజాది కార్యక్రమాలలో పాల్గొన్న కేంద్ర మంత్రి, తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి. నల్గొండ పట్టణంలో ఘనంగా 18 అడుగుల అభయాంజనేయ స్వామి ఏకశిల విగ్రహ ప్రతిష్ట తెలంగాణలోనే కని విని ఎరగని రీతిలో గర్భగుడిలో 18 అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి అతిపెద్ద విగ్రహాన్ని నల్గొండ పట్టణం పాత బస్తీ హనుమాన్ నగర్లో శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్టాపన చేశారు. కేంద్ర మంత్రి గంగవరం కిషన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. ఈ రోజు చాలా శుభదినమని, 48 సంవత్సరాల హిందువుల పోరాటాల ఫలితంగా కేసులు జైళ్లకు భరించి వాళ్ళ త్యాగాల ఫలితంగా ఈ రోజు మనం 18 అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకున్నామని కేంద్ర మంత్రి గంగవరం కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అయోధ్యలో బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ అయి నెల రోజుల వ్యవధిలోనే మన నల్గొండలో 18 అడుగుల అభయాంజనేయ స్వామి ఏకశిలా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం చాలా సంతోషమన్నారు. ఈ దేవాలయ నిర్మాణానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ హరిచందన మరియు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్టలో పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ, విగ్రహ దాతగా ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నానని, దేవాలయానికి అవసరమైతే ఇంకా నా సహకారాలు అందిస్తానన్నారు. విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నందుకు భక్తులందరికీ మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. విగ్రహ ప్రతిష్ఠ అనంతరం సువర్చల సమేత అభయాంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ శాశ్వత అధ్యక్షులు వేనపల్లి లక్ష్మణరావు, అధ్యక్షులు భైరగోని రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినము. అనేక సంవత్సరాలుగా నల్లగొండ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, ప్రత్యేకంగా హిందువులు, రామభక్తులు, బజరంగ్ దళ్ భక్తులు అనేక పోరాటాలు చేసి ఇక్కడ మరి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరగాలని అనేక త్యాగాలు చేశారు. అనేక ఉద్యమాలు, పోలీస్ కేసులు, జైళ్ళు అవన్నీ కూడా భరించారు. మరి అదృష్టం ఏంటంటే అయోధ్యలో మరి శ్రీరాముడు జన్మించినటువంటి పవిత్రమైనటువంటి స్థానంలో శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగి నెల రోజుల లోపలనే ఇక్కడ కూడా అనేక పోరాటాల తర్వాత ఇక్కడ కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించి విగ్రహ ప్రాణ ప్రతిష్ట ఈరోజు జరగడము మరి చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ పవిత్రమైనటువంటి స్థానంలో ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరగాలని అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో నిరంతరం పోరాటం కొనసాగించారు. మరి ప్రజలందరినీ కూడా ఏకం చేశారు. ఆ కార్యక్రమంలో నేను కూడా ఒకరోజు మరి ఇక్కడికి రావడం జరిగింది. ఆ రకంగా అనేక మంది ప్రజలను ఐక్యం చేసి ఇక్కడ హిందువులందరూ కూడా దేవాలయ నిర్మాణం జరగాలని ఆకాంక్షించారు. శ్రీరాముని యొక్క ఆశీస్సులతో, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో, అన్ని వర్గాల ప్రజల యొక్క సహకారంతో ఈరోజు మరి ఆ కార్యక్రమం రూపుదిద్దుకుంటుంది. చాలా సంతోషం. నేను ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి
చేతులెత్తి నమస్కరిస్తూ అభయాంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబాలందరూ కూడా చల్లగా ఉండాలని ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హరిచందన గారు, జాయింట్ కలెక్టర్ హేమంత గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గురు శ్రీనివాస్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ రమేష్ గౌడ్ గారికి, మోహన్ రెడ్డి గారు, పట్టుపల్లి లక్ష్మి గారికి, ఇంకా కమిటీ ముఖ్యమైనది ఈ నిర్మించాలన్న ఆలోచన కలిగిన లక్ష్మణ్ రావు గారికి, రాజయ్య గౌడ్ గారికి, ఇంకా కృష్ణయ్య గారికి, దేవుని వెంకన్న గారికి, ఇక్కడ కార్తిక్ కానీ సైదులు కానీ ప్రతి ఒక్కరికి దాతలు, ముఖ్యంగా దాతలు సహకారం లేని ఏం చేయలేం. అందులో ఒక దాతగా నేను కూడా ఉన్నాను, విగ్రహ దాతగా ఉన్నాను. అందరి సహకారంతో ఇవాళ మంచి గుడిని కలుపుకున్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేసేది ఉన్నది. పైకి ఘాటు రోడ్డుకి దాదాపు 40 లక్షల రూపాయలు, అందులో 15 లక్షలు మున్సిపల్ నిధులు, 20 లక్షలు ఆ ఎమ్మెల్యే నిధులకి ఘాట్ రోడ్ కూడా నిర్మించుకుంటున్నాం. ఇంకా కూడా అది కూడా ఒకటి సరిపోమనిపిస్తుంది. అవసరం ఇంకా మరొక అదనంగా 50 లక్షల రూపాయల నిధులతో రోడ్డు నిర్మాణం కార్యక్రమాన్ని దీని చేసుకుంటూ మరొక 25 లక్షల రూపాయలు మా సొంతంగా, ఎందుకంటే ఇది పూర్తి కావాలంటే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి నల్గొండ పట్టణంలో భక్తులందరూ కూడా మనిషికి 1 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు సాయం చేయండి. ఇది రాబో కాలంలో మరో పుణ్యక్షేత్రంగా ఎక్కడ ఉన్నా వచ్చి ఈ మన ఆంజనేయ స్వామి నల్గొండ పట్టణం దర్శించే విధంగా అన్ని వసతులతో సంవత్సరంలో పూర్తి చేస్తామని, ముఖ్యంగా ఈరోజు పాల్గొన్న భక్తులకు మరొకసారి మీ అందరూ కూడా ఏ సమస్యలు లేకుండా మీ పిల్లల చదువులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏ సమస్య లేక ముందు ఉండాలని, అలాగే కరోనా లాంటి మహమ్మారి లేకుండా ఆ స్వామివారిని ప్రార్థించుకుంటా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దేశమంతా ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.